అందరికీ నమస్తే అండి. సారీ, యాక్చువల్లీ నేను సైకో అనే పదాన్ని వాడకూడదు. పొలిటికల్ వాళ్ళు వాడుకుంటారు కానీ నేను వాడకూడదు. కానీ ఈ కుర్రాడు, ఈ వైసీపీ కార్యకర్తను ఉద్దేశించి మాత్రం నేను వాడుతున్నాను. దానికి కారణం ఏంటంటే అతను చేసిన పొరపాటు, అతను చేసిన తప్పు, సరిదిద్దుకోలేని తప్పు. 7 నెలల గర్భిణిని ఆ పార్టీ మత్తులో ఉన్నాడో, మరి అప్పుడు తాగేసి ఉన్నాడో, గంజాయి తాగి ఉన్నాడో, ఎలా ఉన్నాడో తెలియదు. కానీ సంధ్యారాణి అనే 7 నెలల గర్భిణి బయటకు వచ్చి, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా బాణాసంచా కాలుస్తున్నారు. ఆమె బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి, వద్దు బాబు సౌండ్ ఎక్కువ వస్తుంది, డిస్టర్బెన్స్గా ఉంది అని చెప్పినందుకు చాలామంది వైసీపీ కార్యకర్తలు ఆమెతో గొడవపడ్డారు. కానీ అజయ్ దేవ్ అనే కార్యకర్త ఆమెను కాలుతో తన్నాడు, జుట్టు పట్టుకొని పక్కకు లాగి కాలుతో తన్నాడు. దాంతో ఆమె అస్వస్థకు గురయ్యి అక్కడే పడిపోవడంతో ఇమీడియట్గా అంబులెన్స్ పిలిపించి ఆమెను హాస్పిటల్కి జాయిన్ చేసి ట్రీట్మెంట్ అందించారు. అదృష్టవశాత్తు తల్లి బిడ్డకి ఏమీ అవ్వలేదు. లేదు జరగకూడదు జరిగితే వీడు మళ్ళీ తీసుకురాగలడా? సో ఇటువంటి పాపం కడుక్కోగలడా వీడు? సో అందుకే పోలీసులు కూడా ట్రీట్మెంట్ గట్టిగానే ఇచ్చారు. వాడిని ఇమీడియట్గా అరెస్ట్ చేయడం, పోలీస్ స్టైల్ ఆఫ్ కోటింగ్ ఇవ్వడం అన్నీ జరిగిపోయాయి. సో వాడిని ఈరోజు కదిరి పట్టణంలో ప్రధాన వీధుల గుండా నడిపించుకుంటూ తీసుకొచ్చారు. అటువంటి వాడిని నడిపించుకుంటూ అలాగే తీసుకురావాలి. దీన్ని వైసీపీ వాళ్ళు కూడా నాకు తెలిసి సమర్థించరు. ఎందుకంటే వైసీపీ వాళ్ళకు కూడా వాళ్ళ తల్లి కడుపును పుట్టిన వాళ్ళే కదా, ఆ గర్భం నుంచి మనందరం కూడా నవమాసాలు అందులో ఉండి వచ్చిన వాళ్ళమే కదా. సో మనకి ఎంత పార్టీ అభిమానం ఉన్నా సరే అలా చేయడం తప్పే కదా. అటువంటి వాడిని సమర్థించకూడదు కదా. మేబీ కుర్రాడు అప్పుడు మందులో ఉన్నాడేమో, లేదా గంజాయిలో ఉన్నాడేమో, ఏ మత్తులో ఉన్నాడో తెలియదు. పార్టీ మొత్తం ఉంటుంది. ఓన్లీ పార్టీ మొత్తం అయితే ఇంత దారుణంగా దిగజారనివ్వదు. సో దానికి అదనంగా గంజాయి కానీ మద్యం కానీ తోడై ఉంటుంది. అందుకే వాడు ఏం చేస్తున్నాడు అనేది కూడా మర్చిపోయి పాప మా మహిళను కాలుతో తన్నాడు. దాంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి వాళ్ళ స్టైల్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇచ్చారు అని చెప్పడానికి ఏంటంటే అతని నడక చూస్తే అర్థమవుతుంది, అతని నడకను బట్టి చెప్పొచ్చు. అయితే అది అంతా చట్టబద్ధం కాదులే, అది వేరే రకం, వేరే వ్యవహారం. సో ఓవరాల్గా మంగళవారం అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా తరలించారనమాట. సో ఇది ఇటువంటివి జరగాలి, అప్పుడప్పుడు జరగాలి. ఇటువంటివి బహిరంగంగా జరిగితే ఇంకా మంచిది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నారు మొన్న, యోగి ఆదిత్యనాథ్ తరహా ట్రీట్మెంట్ ఇస్తాము వైసీపీ వాళ్ళకి అని. నేను ఇక్కడ వైసీపీ వాళ్ళకి అని అన్నాం, ఎవరికైనా ఇవ్వచ్చు.
ఇటువంటి పనులు చేసిన ఎవరికైనా సరే, వాళ్ళు టీడీపీ అవని, జనసేన అవని, వైసీపీ అవని, ఎవరైనా సరే ఇటువంటి పనులు చేస్తే యోగి గారి తరహా ట్రీట్మెంట్ ఇవ్వడంలో తప్పులేదు. అప్పుడు చూడండి, తెనాలిలో బహిరంగంగా రోడ్డు మీద కొట్టారు, అది రచ్చ రచ్చ చేశారు. అలా కొట్టినా పర్లా, రోడ్డు మీద కొట్టినా పర్లా, ఆ గర్భిణిని ఎక్కడైతే వీడు కాలుతో తన్నాడో అదే ప్లేస్లో పోలీసులు వీడిని కొట్టినా తప్పులేదు. కాకపోతే ఆ తెనాలిలో ఘటనకే దేశవ్యాప్తంగా చూసి ఆంధ్రప్రదేశ్ పోలీసింగ్ ఇలా ఉంది అలా ఉందని చెప్పి ఓ విపరీతంగా మారుమోగింది. సో అందుకే పోలీసులు ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడ్డారు. సో అధికారంలో లేదు, పార్టీ మొత్తం మాత్రమే ఉంది ఇప్పుడు. రేపొద్దున అధికారంలోకి వస్తే వీళ్ళు ఎలా రెచ్చిపోతారనే భయం ఇప్పుడు సామాన్యుల్లో ఉంది. దీన్ని ఏ విధంగా క్లెయిమ్ చేసుకుంటారు? అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అరాచకాలు చేశారు, అధికారం దిగిపోయిన తర్వాత కూడా చేస్తే ఎలా? సో రేపు పొద్దున్న ఇదే వైసీపీ వాళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళు ఇలా చేస్తే కనీసం వాడిని అరెస్ట్ కూడా చేయరు ఎవరు, మా పార్టీ కార్యకర్తని సమర్థించుకుంటారు. అధికారంలో ఉన్నప్పుడు చాలా అంటే ఇలాంటివే జరిగాయి, అరెస్ట్ చేయలేదు, చర్యలు తీసుకోలేదు, ఇలాంటివి మీన్స్ వేరే రకమైన అరాచకాలు జరిగాయి. సో ఇప్పుడు దీనికి పార్టీ పరంగా అయితే ఏమీ సమర్థించడం లేదు, కానీ సోషల్ మీడియాలో కొంతవరకు ఆ కుర్రోడికి సపోర్ట్ వస్తుందంట. Thank you.